హలో అండి, welcome back to తెలుగింటి కోడలు వ్లాగ్స్ ఛానల్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈ ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ కూడా స్పెషల్గా కృతజ్ఞతలు అయితే ఈ వీడియోలో తెలుపుకుంటున్నాను. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే గనక ఎప్పుడు కూడా మన ఛానల్లో యూస్ఫుల్ కంటెంట్ పోస్ట్ అవుతూనే ఉంటుంది. సో ఫ్రెండ్స్, మన వీడియోస్ నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ప్రతి చిన్న లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్ గ్రోత్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే మీరు ఈ వీడియోని లైక్ చేయడం ద్వారా మన వీడియోస్ మరొకరికైతే షేర్ అవుతాయి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇంతకు ముందైతే నేను తల్లిగా ఇలా చేద్దాం పార్ట్ 1, పార్ట్ 2 అయితే చేశాను. పార్ట్ 2లో ప్రెగ్నెంట్ లేడీస్ ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలా జాగ్రత్తగా ఉండాలన్నది చేశానన్నమాట. ఇప్పుడు వీడియోలో మనం డెలివరీ అయిన తర్వాత లేడీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలో ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసేద్దాం. ప్రతి స్త్రీ కూడా తన జీవితంలో గర్భం ధరించిన దగ్గర నుంచి బిడ్డను భూమి మీదకి తీసుకొచ్చేంత వరకు ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటుంది కదా. అలాగే బిడ్డను జన్మనివ్వడం అంటే సాధారణమైన విషయం కాదు, మరో జన్మ తీసుకున్నట్లే. సో అన్ని కష్టాలు పడి ఒక బిడ్డను భూమి మీదకి చేర్చిన తర్వాత మరి బాలింతగా తను ఎలాంటి ఆహారం తీసుకోవాలి, తను ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, తను తీసుకునే ఆహారాన్ని బట్టే బిడ్డ ఆరోగ్యం ఆధారపడి ఉంటుంది కదా. సో ఈ వీడియోలో బాలింతరాలు తీసుకునే ఆహారం ఏంటో తెలుసుకుందాం. నార్మల్ డెలివరీ అయినా కావచ్చు, సిజేరియన్ డెలివరీ అయినా కావచ్చు, ఏదైనా సరే ఒక మాతృమూర్తి బిడ్డకు జన్మనిచ్చింది అంటే అది మరో జన్మ తీసుకున్నట్లే భావిస్తాము. సో అప్పటి వరకు ఏది పడితే అది తినొచ్చు అని చెప్పి అన్ని ఆహారం తీసుకున్న బాలింతరాలు ఒక్కసారిగా బిడ్డకు జన్మనివ్వగానే పథ్యం పేరిట చెప్పేసి ఎన్నో ఆహార పదార్థాలు తీసుకుండా ఇంట్లో వాళ్ళు కట్టుదిట్టం చేసేస్తారు కదా. నార్మల్ డెలివరీలో అయితే మన ఒంట్లో ఉన్న కండరాలన్నీ కదిలిపోయి దాదాపు ఎన్నో ఎముకలు విరిచేస్తే ఎంత పెయిన్ కలుగుతుందో అంత పెయిన్ని అనుభవిస్తూ బిడ్డని భూమి మీదకి తీసుకొస్తుందట. అలాగే సిజేరియన్ డెలివరీలో వచ్చేసి మన శరీరం మన ఆధీనంలోకి రావడానికి కనీసం 8 వారాల సమయం అయితే పడుతుంది. సో డెలివరీ అయిన తర్వాత బాలింతరాలు ఎంతో పోషకాహారం తీసుకోవడం కావాలి. బాలింతరాలు పోషకాహారం తీసుకుంటేనే ఆ పోషకాలన్నీ కూడా మిల్క్ ద్వారా బిడ్డకు కూడా అందుతాయి అన్నమాట. ఒకప్పుడు మన పెద్దవారైతే బాలింతలతో 21 రోజులు కటిక పథ్యం చేయించేవారు. అలాగే మంచినీళ్ళను కూడా ఎక్కువగా తాగనిచ్చేవారు కాదు. దీనికి పర్టికులర్ రీజన్ అంటూ ఉంది. ఎందుకనంటే ఒకప్పుడు రోజుల్లో అంటే సరైన ఫెసిలిటీస్ ఎక్కువగా ఉండేవి కాదు కాబట్టి వాటర్ ఎక్కువగా తీసుకోవడం వల్ల బాలింతరాలు ప్రతిసారి యూరిన్ పాస్ చేయడానికైనా కావచ్చు, తను శరీరాన్ని ఎక్కువగా కదిలించాల్సి వచ్చేది. దానివలన ఏంటంటే చెప్పులు లేకుండా ఎక్కువగా నడవడం వల్ల పాదాలకు కూడా ఏదైనా ఇబ్బంది కలుగుతుందేమో అన్న దూరాలోచనతో వాటర్ని ఎక్కువగా తాగనిచ్చేవారు కాదు. అలాగే 21 రోజుల పాటు ఆహారం ఒక్క పూట మాత్రమే తీసుకోమని చెప్పి కూడా చెప్పేవాళ్ళు. ఇవన్నీ కూడా అప్పటి ఫెసిలిటీస్ని బట్టి వీళ్ళు ఇలా ఆచారాలను అయితే పాటించారు. ఈ రోజుల్లో అయితే అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి. సో మనం పౌష్టికాహారం తీసుకుంటేనే బిడ్డకు కూడా మంచి ఆహారం అందుతుంది. 21 రోజులు పథ్యం చేయడం అయితే చాలా మంచిదే. ఎందుకంటే అది నేను కూడా ఎక్స్పీరియన్స్ చేశాను. మనకి ఏదైనా సరే వన్స్ ఎక్స్పీరియన్స్ అయితేనే అది మంచా చెడా అన్నది మనం చెప్పగలుగుతాము. సో 21 రోజులు కొంచెం జాగ్రత్తగా మనం పథ్యం అయితే చేయగలిగితే మన శరీరం కూడా మామూలు స్థితికి అయితే వచ్చేస్తుంది. ఈ 21 రోజుల పథ్యంలో భాగంగా మా పెద్దవారైతే 21 రోజుల పాటు ప్రతిరోజు మార్నింగ్ టైంలో మొదటి ముద్దలో కారపొడితో పెట్టేవారు. తర్వాత చారు, అలాగే తేలికగా జీర్ణమయ్యే బీరకాయ, పొట్లకాయ, పచ్చి బొప్పాయి ఇలాంటివి తేలికగా జీర్ణమయ్యి పీచు పదార్థాలు ఎక్కువగా ఉండేటువంటి కూరగాయలతో ఒక కర్రీ, చారు వీటితో భోజనం పెట్టేవారు. సాయంత్రం పూట పాలు కానీ లేదంటే ఇడ్లీ కానీ ఇలా తేలికగా జీర్ణమయ్యేవి పెట్టేవారనమాట. ఇలా 21 రోజుల పాటు చేసేవారు. ఇలా చేయడం వల్ల ఇదే టైంలో మనం వాటర్ కంటెంట్ ఎక్కువగా తీసుకోవడం, ఎక్కువగా తింటే గనక బొప్పాయి పండు పెట్టేవారు. ఎందుకంటే మిల్క్ ప్రొడక్షన్ బాగుండాలి బేబీకి అన్న ఉద్దేశంతో బొప్పాయి ఫ్రూట్ని ఎక్కువగా పెట్టేవారు అనమాట. ఇలాంటి ఆహారం పెట్టడం వలన కొంచెం పథ్యం చేసినట్లు ఉంటుంది. అలాగే బిడ్డకు కావాల్సిన పోషకాలు కూడా కొంచెం అందుతాయి. అదేవిధంగా 21 రోజుల్లో ఈ బాడీ అన్నది మామూలు స్థితికి వచ్చేస్తుంది కదా. ఈ 3 రీజన్స్ తోటి మన పెద్దవారు అలా చేసేవారు. వన్స్ డెలివరీ అయిన తర్వాత బాలింతరాలు మెడిసిన్ ఆపేయచ్చా అంటే లేదండి, అస్సలు ఆపకూడదు. సిజేరియన్ వాళ్ళైతే యాంటీబయాటిక్స్, దానికి సంబంధించిన పెయిన్ కిల్లర్స్ ఇవన్నీ కూడా పర్టికులర్ డోస్ ఉంటుంది, ఆ డోస్ వరకు యూస్ చేయాలి. అలాగే డెలివరీ సమయంలో మనకి ఎక్కువగా బ్లడ్ అనేది పోతూ ఉంటుంది కాబట్టి ఈ మనకి ఐరన్ డెఫిషియన్సీ రాకుండా ఉండడానికి ఐరన్ సప్లిమెంట్స్, అలాగే బోన్స్ పెళుసుపారిపోతాయి కాబట్టి డెలివరీ టైంలో బోన్స్ కూడా పటిష్టం అవ్వడానికి మనం కాల్షియం ట్యాబ్లెట్స్ వాడమని చెప్పి డాక్టర్స్ సజెస్ట్ చేస్తూ ఉంటారు. ఇవైతే ఐరన్, కాల్షియం సప్లిమెంట్స్ కనీసం 3 నెలలైనా వాడండి. లేదు డాక్టర్ సలహాని బట్టి అయితే రోజు మార్చి రోజైనా వాడడానికి ప్రయత్నం చేయాలి. ఐరన్ సప్లిమెంట్ మాత్రం కంపల్సరీ వాడాలి, ఎందుకంటే ఎక్కువగా బ్లడ్ పోతుంది కాబట్టి అది రికవరీ అవ్వడానికి. దీంతోపాటు ఐరన్ రిచ్ ఫుడ్ అయిన తోటకూర, సన్ఫ్లవర్ గింజలు, గుమ్మడి గింజలు ఇలాంటివి ఉంటాయండి, ఫ్రూట్స్ ఇలాంటివన్నీ మనం ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. ఫ్రూట్స్ ఎంత ఎక్కువగా తీసుకుంటే అంత బాగా పోషకాలన్నీ బిడ్డకు కూడా అందుతాయి. ముఖ్యంగా సి విటమిన్ ఉన్న ఫ్రూట్స్ తీసుకోవడం వలన ఏంటంటే బేబీలో ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుందనమాట. చాలామంది పెద్దలు ఏం చెప్తారంటే ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవడం వల్ల జలుబు చేస్తుంది, నిమ్ము చేరుతుంది, అంటే న్యూమోనియా వస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇది కేవలం ఒక అపోహ మాత్రమే. మనం ఫ్రూట్స్ ఎంత బాగా తీసుకుంటే వాటిలో ఉన్న పోషకాలన్నీ కూడా మన బేబీకి అందుతూ ఉంటాయి. 21 రోజుల తర్వాత నేను చెప్పిన ఈ ఫుడ్ అంతా కూడా తీసుకుంటూనే ఉండండి. మార్నింగ్ టైంలో బాయిల్డ్ ఎగ్, మిల్క్ ఒకటి, తర్వాత బ్రేక్ఫాస్ట్, తర్వాత లంచ్, తర్వాత కొన్ని రకాల ఫ్రూట్స్ ఇలాంటివి తీసుకుంటూ ఉండడం వలన, డ్రై ఫ్రూట్స్, నట్స్ ఇలాంటివి తీసుకోవడం వలన తల్లి బిడ్డకి కూడా ఎంతో మంచిది. అలాగే బాలింతరాలు తమ అన్ని అవసరాలకు కూడా వేడి నీటిని మాత్రమే వాడాలి. చల్లటి నీటిని అస్సలు వాడకూడదు. చల్లటి నీటిని వాడడం వల్ల ఏమైనా వాత దోషాలు లేదా దగ్గు లాంటివి వస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే బాలింత తలస్నానం చేసిన తర్వాత మంచం కింద సాంబ్రాణి పొగ వేయడం చాలా మంచిది. డెలివరీ అయిన తర్వాత కూడా కూరలు చేసేటప్పుడు కేవలం నువ్వుల నూనెతో మాత్రమే చేయాలి. ఇలా చేయడం వల్ల సాగిన పొట్ట కండరాలు, నడుం కండరాలు బలంగా టైట్గా అవుతాయి అన్నమాట. అలాగే బిడ్డ పుట్టిన తర్వాత నార్మల్ డెలివరీ అయినా సిజేరియన్ డెలివరీ అయినా రోజుకి 3 లీటర్లు తగ్గకుండా వాటర్ తీసుకోవడం చాలా మంచిది. దీనివలన లోపల ఏమైనా ఇంప్యూరిటీస్ ఉంటే అవి ఫిల్టర్ అయిపోతాయి. అలాగే మిల్క్ ప్రొడక్షన్ కూడా చాలా బాగుంటుంది. చాలామంది వాటర్ అసలు తీసుకోవద్దు అని చెప్తారు. ఇది కేవలం ఒక అపోహ మాత్రమే. వాటర్ తీసుకోవడం వల్ల సిజేరియన్ డెలివరీ అయిన వాళ్ళల్లో అయితే లోపల ఉన్న మెడిసిన్ అంతా కూడా యూరిన్ ద్వారా బయటికి పంపించేయడం జరుగుతుంది. దీనివల్ల అనేక రకమైన అనారోగ్య సమస్యల నుంచి మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. సో తప్పకుండా వాటర్ ఎక్కువగా తీసుకోండి. అలాగే బాలింతరాలు 21 రోజుల తర్వాత రోజుకి 3-4 గ్లాసుల పాలు తాగవచ్చు. అలాగే బీరకాయ, పొట్లకాయ, సొరకాయ, కాకరకాయ, క్యారెట్, బీట్రూట్, బెండ ఇలాంటి కూరగాయలు, అలాగే మనం బియ్యము, పెసరపప్పు వేయించి కిచిడి లాంటివైనా చేయొచ్చు. ఇలాంటి ఆహారం. అలాగే ఆహారంలో మెంతులు, జీలకర్ర, గసగసాలు, వాము, ధనియాలు ఇలాంటివి ఎక్కువగా ఉండేలా చేయాలి. ఇలాంటివి చేయడం వలన మిల్క్ ప్రొడక్షన్ ఎక్కువగా ఉండడమే కాదు, ఎన్లార్జ్ అయిన యూట్రస్ కూడా లోపలికి వెళ్ళిపోయి మామూలు స్థితికి వచ్చేస్తుంది.
అలాగే సోషల్ మీడియాలో చాలామంది బాలింత వెచ్చాలని, ఇలాంటి పథ్యం చేయాలి, నేను ఇలాంటివి చేశాను అని చెప్పి వచ్చే రకరకాలటువంటి వీడియోలు చూసి మోసపోకండి. ఎందుకంటే పెద్దలు చెప్పేది ఏంటంటే చిన్నప్పటి నుంచి మనకి ఎలాంటి ఆహారం అలవాటు మన బాడీకి అదే ఆహారాన్ని మనం తీసుకోవాలి. కాకపోతే కొన్ని కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ సమతుల ఆహారం ఉండేలాగా చూసుకుంటే తల్లి బిడ్డకు కూడా చాలా మంచిది. సో ఆహారం విషయంలో కొన్ని కొన్ని రెస్ట్రిక్షన్స్ పాటిస్తూ మంచి పౌష్టిక ఆహారం అనేది తీసుకోవడం మొదలు పెట్టాలి. ఇలా చేయడం వలన లేనిపోని సమస్యలు చుట్టుకోకుండా ఉంటాయి.
అలాగే ఆహారంలో కారం, మసాలా దినుసులు వంటివి ఎక్కువగా వాడకండి. అసలు తీసుకోవద్దనే చెప్తాను నేనైతే. ఎందుకంటే వాటి వల్ల మిల్క్ ప్రొడక్షన్ తగ్గుతుంది. అలాగే కొన్ని చిక్కుడు జాతి ఐటమ్స్ ఉంటాయి కదా, చిక్కుళ్ళు, బఠానీలు, శనగలు, క్యాబేజీ, క్యాలీఫ్లవర్ ఇలాంటివన్నీ కూడా మన శరీరంలో కొంచెం ఎక్కువగా జీర్ణమయ్యే తత్వాన్ని కలిగి ఉంటాయి కాబట్టి అవి తీసుకోకపోవడమే చాలా మంచిది. అవి తీసుకోవడం వల్ల అరుగుదల కూడా చాలా కష్టంగా ఉంటుంది. బాలింతరాలకి కడుపు నొప్పి అండ్ గ్యాస్ ప్రాబ్లంతో సతమతమయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలాంటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి.
డెలివరీ అయిన 2 నెలల తర్వాత నుంచి తేలికపాటి వ్యాయామాలు అయితే చేయవచ్చు. ఇది డాక్టర్ని కన్సల్ట్ చేసి ప్రొసీడ్ అవ్వడం చాలా మంచిదన్నమాట.
అలాగే బిడ్డ పడుకున్న తర్వాత తేలికగా కాసేపు అటు ఇటు నడవడం లాంటివి గంటకి ఒక 10 నిమిషాల చొప్పునైనా చేస్తూ ఉండొచ్చు. అలా చేయడం వల్ల మన శరీరంలో కండరాలు కొంచెం కదులుతూ ఉంటాయి. అలాగే కొంచెం మనకి యాక్టివ్గా ఉన్న భావన అయితే కలుగుతుంది. అదేవిధంగా వన్స్ డెలివరీ అయిన తర్వాత మిల్క్ ప్రొడక్షన్ ద్వారా కాల్షియం అంతా బిడ్డకి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది కాబట్టి వీలైనంత ఎక్కువగా కాల్షియం అండ్ రిచ్ ఫుడ్, అలాగే కాల్షియం ట్యాబ్లెట్స్ వాడడం అలవాటు చేసుకోవాలి. ఇలా చేయడం వలన మనకి ఫ్యూచర్లో కాళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయి అన్నమాట. చాలామంది ఇప్పుడు మన పెద్దవాళ్ళు కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు అని బాధపడుతూ ఉంటారు కదా, ఇదంతా కూడా కేవలం కాల్షియం అండ్ ఐరన్ డెఫిషియన్సీ వల్ల మాత్రమే ఇలా వస్తుంది. అలాగే చాలామందిలో ఉన్న అపోహ ఏంటంటే నార్మల్ డెలివరీ వాళ్ళతో పోలిస్తే సిజేరియన్ అయిన వాళ్ళకి నడుము నొప్పి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, వెన్ను నొప్పి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అని చెప్పి. ఇదైతే కేవలం అపోహ అండి. ఈవెన్ నాలాంటి వాళ్ళు అపోహ అని చెప్పినా, డాక్టర్స్ అపోహ అని చెప్పినా సరే వాళ్ళు కేవలం ఏదో చెప్తున్నారు పైకి అని అంటారే కానీ నిజాన్నైతే ఒప్పుకోరు. ఎందుకంటే నేను చూసిన వాళ్ళల్లో నేను కూడా ఎక్స్పీరియన్స్, నాకు 3 డెలివరీస్ సిజేరియన్ డెలివరీస్ అయ్యాయి. అలాగే నా చుట్టూ నేను చూశాను, చాలామందిని చూశాను అనమాట. సిజేరియన్ డెలివరీస్ 3, అంతకన్నా ఒక్కొక్కరికి 5 డెలివరీస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వాళ్ళలో కొంతమంది అసలు వెన్ను నొప్పి, నడుము నొప్పి అంటే ఏంటో తెలియకుండా కూడా యాక్టివ్గా, ఈవెన్ నార్మల్ డెలివరీ అయిన వాళ్ళకన్నా యాక్టివ్గా ఉన్నారు. అలాగే వెన్ను నొప్పి, ఈ నడుము నొప్పి నార్మల్ డెలివరీస్ అయిన లేడీస్లో కూడా కనిపిస్తుంది. అయినా సరే మనకేంటంటే చాలామంది ఈ నిజాన్ని ఒప్పుకోరనమాట. నార్మల్ డెలివరీస్ వాళ్ళకి ఏ కాంప్లికేషన్స్ ఉండవు, సిజేరియన్ అయిన వాళ్ళకి మాత్రమే నడుము నొప్పి లాంటివి ఉంటాయి అని చెప్పి. ఇది కేవలం మనం తీసుకునే ఆహారాన్ని బట్టి, డెలివరీ అయిన తర్వాత బేబీని ఎత్తుకునే పొజిషన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుందంటే మీలో ఎవరైనా నమ్ముతారా? కానీ ఇది 100% నిజం. ఎందుకంటే డెలివరీ అయిన తర్వాత బేబీని ఎత్తుకునే పొజిషన్ బట్టి మన శరీరతత్వం కూడా మారుతూ ఉంటుంది. సో బేబీని కరెక్ట్గా ఎత్తుకునే పొజిషన్ తెలిసి ఉండాలి, మనం కూర్చునే విధానం తెలిసి ఉండాలి, మనం తీసుకునే ఆహారం కరెక్ట్గా ఉండుండాలి, మనం తేలికపాటి వ్యాయామాలు చేస్తూ ఉండాలి. దీనికన్నా ముందు అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటి అని అంటే, వన్స్ డెలివరీ అయిన తర్వాత మన శరీరంలో ఏదో మార్పు జరిగిపోయింది అని చెప్పి డీలా పడిపోకూడదు. మన శరీరాన్ని వీలైనంతగా ఎక్కువగా యాక్టివ్గా ఉండడానికి ప్రయత్నం చేయాలి. మేము చదువుకునేటప్పుడు మా టీచర్స్ ఒక మాట చెప్తూ ఉండేవారు. ఈ మాటని మీరు వీలైనన్ని ఎక్కువసార్లు అనుకోండి. మన మనస్సు ఆరోగ్యంగా ఉంటే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది, శరీరం ఆరోగ్యంగా ఉంటే మనస్సు ఆరోగ్యంగా ఉంటుంది. ఇక్కడ if and only if condition applicable అవుతుందన్నమాట. సో మనస్సు శరీరం కూడా ఒకదాని మీద ఒకటి డిపెండ్ అయి ఉంటాయి. ఇది ఎప్పటికీ కూడా మర్చిపోకూడదు. సో బాలింతరాలు అయిన తర్వాత శరీరంలో ఏదో మార్పు జరిగిపోయిందని డీలా అయితే అస్సలు పడకండి. ఎటువంటి అపోహలు పెట్టుకోకుండా మంచి ఆహారం, పోషకాహారం నిరభ్యంతరంగా తినొచ్చు. దీనిలో ఎక్కువగా ఫైబర్ కంటెంట్ ఉన్నవి, zinc and potassium and calcium and rich food తీసుకోవడం చాలా బెస్ట్.
అలాగే బాలింతరాలు నడిచేటప్పుడు పాదాలు ఎప్పుడు కూడా పొడి పొడిగా ఉండేలా చూసుకోండి. స్లిప్పర్స్ ధరించి నడవడానికి ప్రయత్నం చేయండి. అలాగే తలస్నానాలు చేయడం వంటివి కొంచెం తగ్గించండి. వారానికి ఒకసారి అలా చేయడం చాలా బెస్ట్ అని నేనైతే చెప్తాను. అదేవిధంగా బాలింతరాలు ముఖ్యంగా ఎదుర్కొనే సమస్య ఏంటి అని అంటే హెడేక్ అండి. అప్పటి వరకు తలనొప్పి అంటే ఏంటో తెలియని వాళ్ళు కూడా బాలింతలో తలనొప్పి ప్రాబ్లమ్ని కంపల్సరీ ఫేస్ చేస్తారనమాట. ఇది కేవలం మనం తీసుకునే స్ట్రెస్ అండ్ మనకి నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉంటాం కదా బేబీతో, సో దీనివలన కొంచెం తలనొప్పి అయితే వస్తుంది. ఈ తలనొప్పి 3 నెలలు లేదా 6 నెలల తర్వాత ఆటోమేటిక్గా అయితే కొంచెం తగ్గిపోతుంది. అలాగే డెలివరీ అయిన తర్వాత బాలింతరాలు తమ కాళ్ళను ఎప్పటికప్పుడు టెస్ట్ చేస్తూ ఉండండి. డెలివరీ అయిన తర్వాత కూడా కాళ్ళవాపు తగ్గకుండా ఉంటే డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం చాలా మంచిది. ఈ విషయంలో అజాగ్రత్త అయితే చేయొద్దు. అలాగే బాలింతరాలు అయిన తర్వాత జుట్టు ఎక్కువగా ఊడిపోతూ ఉంటుంది. దానికి కారణం స్ట్రెస్సేనండి. నిద్రలేని రాత్రులు, ఈ స్ట్రెస్సే అన్నిటికీ కారణం. మనకి అలవాటు లేని పని ఆ లైఫ్లోకి ఎంటర్ అయ్యాము అని అంటే కొంత ఆ విధంగా జుట్టు ఊడిపోతూ ఉంటుంది. తర్వాత అది కూడా కొంచెం సెట్ అయిపోతుంది. మనం సరైన మెడిసిన్ అండ్ ఆహారం తీసుకోవడం వలన ఇవన్నీ కూడా నిదానంగా క్యూర్ అయిపోతాయి. అలాగే అంతా బాగుంది కదా అని చెప్పి డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం అస్సలు మర్చిపోవద్దు. బాలింతరాలైనా సరే నెలకొకసారి కానీ లేదు 2 నెలల్లో 3 సార్లైనా సరే డాక్టర్ దగ్గరికి వెళ్ళి తన ఆరోగ్యాన్ని చెక్ చేయించుకోవడం చాలా మంచిది. ఇలా చేయడం వల్ల శరీరంలో ఏమైనా మార్పులు ఉంటే కనుక డాక్టర్స్ చెప్తారు. అదేవిధంగా ఏ టైం నుంచి ఎక్సర్సైజులు మనం స్టార్ట్ చేయొచ్చు అన్నది కూడా డాక్టర్ మనకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. అలాగే జంక్ ఫుడ్స్ కూడా దూరంగా ఉండండి. ఇలా తినడం వల్ల ఏంటంటే బేబీకి ఊబకాయం వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. సో మనం తల్లిపాలు ఇవ్వడం చాలా ముఖ్యం కాబట్టి జంక్ ఫుడ్స్కి, కారం మసాలాలకి దూరంగా ఉండి ఆరోగ్యకరమైన ఫుడ్ మాత్రమే తీసుకొని బిడ్డ ఆరోగ్యాన్ని మంచిగా చూసుకొని మంచి తరాన్ని మనం సొసైటీకి ఇవ్వాలని చెప్పి కోరుకుందాం. ఇదండి ఈరోజు వీడియోలో అయితే బాలింతలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, దాని ద్వారా బిడ్డకు కలిగేటువంటి లాభాలేంటి, నష్టాలేంటి, మంచి ఆహారం ఎలా తీసుకోవాలి అనే విషయం పైన పూర్తి సమాచారం తెలుసుకున్నాం కదా. వీడియో ఎలా ఉంది, నచ్చితే గనక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే గనక లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో పసిబిడ్డను ఎలా చూసుకోవాలన్నది క్లియర్గా తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే. మీ స్నేహవల్లి.